భారతీయ సినిమా దిగ్గజం రెబల్ స్టార్ ప్రభాస్కు అక్టోబర్ 23న 46వ పుట్టినరోజు ఘనంగా జరిగింది. ప్రభాస్ నటిస్తున్న అప్కమింగ్ సినిమాల అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ బాగా ఎదురుచూశారు. The Raja Saab, Fauji, కల్కి 2 వంటి చిత్రాలతో పాటు సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో రూపొందుతున్న స్పిరిట్ అప్డేట్కు మాత్రం అందరి దృష్టి మరింత ఎక్కువగా కేంద్రీకృతం అయి ఉంది. ప్రభాస్ ప్రస్తుతం మల్టిపుల్ ప్రాజెక్టులో బిజీగా ఉన్నాడు. కానీ అన్ని సినిమాల కంటే ఎక్కువగా స్పిరిట్ అప్డేట్ కోసం ఫ్యాన్స్ ఎదురు చూశారు. ఎందుకంటే అర్జున్ రెడ్డి, యానిమల్ హిట్స్ ఇచ్చిన సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో Prabhas cop versus mafia drama Spirit అంటేనే ఎలా ఉంటుందో అనే ఆసక్తి ఏర్పడింది. అయితే నిన్న అక్టోబర్ 23న పొద్దుపోయాక సందీప్ రెడ్డి వంగ అందరికన్నా భిన్నంగా ఓ సోషల్ అప్డేట్ రిలీజ్ చేశారు. అదేమిటంటే స్పిరిట్ చిత్రానికి సంబంధించిన సౌండ్ స్టోరీ అనే ఆడియో టీజర్, విజువల్స్ లేకుండా కేవలం డైలాగ్స్ మరియు సౌండ్ ఎఫెక్ట్స్తో రూపొందించిన ఈ ఒక నిమిషం టీజర్ ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా 5 భాషల్లో తెలుగు, హిందీ, తమిళ, కన్నడం, మలయాళం విడుదలైంది. Title #OneBadHabit Prabhas character యొక్క ఒక బ్యాడ్ హ్యాబిట్ను హింట్ చేస్తూ కాప్ వెర్సెస్ మాఫియా కన్స్ట్రక్షన్ను ఆసక్తికరంగా చిత్రీకరిస్తుంది. ఇక్కడ స్పెషల్ ఎలిమెంట్ ఏంటంటే ప్రభాస్ వాయిస్ను ఏఐ టెక్నాలజీ ద్వారా క్రియేట్ చేయడం. ప్రభాస్ బిజీగా ఉండడంతో అందుబాటులో లేకపోవడంతో సందీప్ రెడ్డి ఏఐ డబ్బింగ్ సాఫ్ట్వేర్ ఉపయోగించి ప్రభాస్ వాయిస్ను రీక్రియేట్ చేశారట. ప్రకాష్ రాజ్ వాయిస్తో కూడా ఈ టీజర్లో మెయిన్ డైలాగ్స్ ఉన్నాయి. ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ కనిపించి ప్రభాస్ బ్యాడ్ హ్యాబిట్కు ఎదుర్కొనేలా డైలాగ్స్ ఇస్తుంటారు. సందీప్ రెడ్డి వంగ కూడా తన వాయిస్తో కనెక్ట్ అయ్యేలా యాడ్ చేశారు. ఈ సినిమాను తన సొంత భద్రకాళి పిక్చర్స్, టీ సిరీస్ ప్రొడక్షన్స్తో కలిసి ప్రొడ్యూస్ చేస్తున్నారు. టాలీవుడ్లో ఈ ఏఐ వాయిస్ ఉపయోగం షాక్ క్రియేట్ చేసింది. ఫ్యాన్స్ సోషల్ మీడియాలో అన్ఎక్స్పెక్టెడ్ అప్డేట్, ప్రభాస్ వాయిస్ పర్ఫెక్ట్గా ఏఐలో వచ్చింది, #OneBadHabit ఏమిటో చెప్పండి సార్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. డ్రీమ్, వివేక్ ఒబెరాయ్, ప్రకాష్ రాజులతో ప్రభాస్ కలిసి ఈ చిత్రం 2026లో స్క్రీన్ పైకి రానుందని సమాచారం. ప్రభాస్ పుట్టినరోజు ఈసారి స్పిరిట్తో మరింత స్పెషల్గా మారింది. సందీప్ రెడ్డి వంగ క్రియేటివిటీతో ఫ్యాన్స్ని ఆకట్టుకున్నారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మరో బ్లాక్ బస్టర్ అవుతుందని అంచనా.